Hi hello welcome again and welcome back to Being Suchi. మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. టెన్ డేస్ నుంచి షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే, ఇప్పుడు వింటున్నారా నా వాయిస్? రికవర్ అవ్వడానికి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పట్టింది. మాత్రం నేను స్కూల్లో కూడా టీచ్ చేయలేకపోతున్నాను, బట్ స్టిల్ అన్ని డేస్ లీవ్ ఇవ్వరు కాబట్టి సమ్హౌ మేనేజ్ అవుతుంది. లాస్ట్ మంగళవారం ఉంటుంది కదా, శ్రావణ మంగళవారం, ఆ ముందు రోజు మా ఫ్రెండ్ సంపంగి పూలు పంపించారనమాట. ఏదో మాటల్లో సంపంగి పూలు, కదంబం పూలు గురించి మాట్లాడుతుంటే వెంటనే నేను చక్కగా లాస్ట్ శ్రావణ మంగళవారం చక్కగా పూజ అయితే చేసుకున్నాం మణిద్వీపం. అండ్ లాస్ట్ శుక్రవారం మాకు మా మ్యూజిక్ ఫ్రెండ్స్తో ఒక రిచువల్ అంటాను నేనైతే, శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఒకరోజు ఒక శుక్రవారం ఒక్కొక్క ఫ్రెండ్ ఇంటికి వెళ్తూ ఉంటాం. సో అలా నేను వాళ్ళందరూ లలితా సహస్రనామంకి ఫోర్త్ ఫ్రైడే మా ఇంటికి వచ్చారు కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్. నేను లాస్ట్ ఫ్రైడే వెళ్ళాను అనమాట. ఆఫ్టర్ స్కూల్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పాపను అమ్మ దగ్గర ఉంచేసి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళాక మా ఫ్రెండ్స్తో కొంచెం మంచిగా ఎంజాయ్ చేశాము. అప్పుడప్పుడు అనిపిస్తుంది మనం పాజిటివ్గా ఉంటే అన్నీ పాజిటివ్గా అవుతాయి, ఎప్పుడు చెప్పేదే. శుక్రవారం చక్కగా నాకు విజయవాడ కనకదుర్గ అమ్మవారి ప్రసాదం పెట్టారనమాట. వెళ్ళాక చాలా టచింగ్గా అనిపించింది. మాకు ఎయిట్ ఇయర్స్ ఆఫ్ అసోసియేషన్ ఉంది విజయవాడతో, ఆ అమ్మవారి టెంపుల్తో. సో చాలా హ్యాపీ అనిపించి అక్కడ నుంచి మేము ఇద్దరం కలిసి ఇంకొక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాము. తను ఆల్మోస్ట్ ఇంకా డిన్నర్ లాగే పెట్టారు, స్నాక్స్ అని చెప్పి, గారెలు, స్వీట్ అవన్నీ. అమ్మవారు వచ్చారు మీరు తినాలి అన్నట్లు. సో మేము అందరం blue colour, shades of blue dress కూడా అనుకుని వెళ్ళాం. ఇవన్నీ అయిన తర్వాత ఇది వినాయక చవితికి ఏమంటారు ప్రీ ప్రిపరేషన్స్ అవి ఉంటాయి కదా. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పత్రి కోద్దామని చెప్పి కత్తెర ఒక కవరు పట్టుకుని వెళ్తున్నాను. Tuesday before day of Vinayaka Chavithi. మీరు చూస్తే నేను ఫుల్ టైర్డ్ ఉన్న స్కూల్ నుంచి వచ్చి, బట్ స్టిల్ నాకు ఎవ్రీ ఇయర్ పత్రి వెళ్ళి కోసుకోవడం అన్నది నాకు అలవాటు. సో నాకు దొరికినవన్నీ ఒక థర్టీన్ వెరైటీస్ వరకు తీసుకొచ్చి పెట్టుకున్నా. త్రీ త్రీ ఫ్యామిలీస్కి సరిపడా తీసుకొచ్చా. టోటల్ దీన్ని ఫోర్ ఫ్యామిలీస్ పంచుకున్నాం అనమాట, మా నైబర్కి, మా కజిన్స్కి అండ్ మా తమ్ముడికి కలిపి. రావి ఆకు, దానిమ్మ ఆకు, రేగి ఆకు, ఇది ఉత్తరేణి, మరువం, దానిమ్మ, సన్న జాజి, సన్నజాజి, బిల్వ, ఇట్లా ఇంకా you name it మనకి నియర్ బై దొరికేవన్నీ తెచ్చానన్నమాట. వినాయకుడి ప్రతిమ ఎలాగో కమ్యూనిటీలో ఇచ్చేస్తారు మాకు. సో ఈసారి బాగా చక్కగా కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చినవి తెచ్చుకుని అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. వినాయక చవితి పండుగ పాపం చాలా ఈజియెస్ట్ ఫెస్టివల్ అనిపిస్తుంది. ప్రిపరేషన్స్ ఎక్కువ ఏమీ ఉండవు. పిల్లలకి పండగ అనమాట అది. బేసిక్గా పిల్లలు పూజ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ప్రసాదాలు కూడా ఎక్కువ ఎక్కువ వెరైటీస్ ఏమీ ఉండవు. పొద్దున్న లేచి గడపకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఈ విధంగా అయితే సింపుల్ ముగ్గు వేశాను.
ఇలా వినాయకుడి పాదాల్లాగా అన్నట్లు ముందు రోజే అలవాటు ప్రకారంగా బంతి దండలు, మామిడి తోరణాలతో పచ్చగా గుమ్మం అయితే రెడీ అయిపోయింది.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి.
నైవేద్యానికి అన్నం పప్పు. మా పాప అప్పటికే లంచ్ బాక్స్లోకి మామిడికాయ పులిహోర అడిగిందనమాట ఆ వీక్ స్టార్టింగ్లో.
జై గణేశాయ నమః. గణేశాయ నమః.
పండక్కి చేసి పెడతానమ్మా, ఇంట్లో ఫ్రెష్గా తినచ్చు బాక్స్లో కంటే అని చెప్పి అరటికాయ నిమ్మకాయ పిండినటువంటి ఉప్మా కూర, మామిడికాయ పులిహోర, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలే మోదకాల కింద అలా మోదకం ప్రెస్లో పెట్టి చేశాను.
ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి. రాజాయ ముందర పెట్టుకో, ఇలా ఇలా ముందర పెట్టుకో, ఇలా అలా ముందర పెట్టుకుని పూజ చేసుకోండి. కొద్ది కొద్దిగా వేయాలి. ఓం గజానన, ఇగో ఇవి ఉన్నాయా?
కోటేశ్వరరావు గారి స్పీచ్లో ఎప్పుడో చెప్పిన దోసపండు కథని ఇక్కడ దోసపండు నైవేద్యం కూడా పెట్టాను.
ఇది కూడా దాంట్లో వేసుకోవచ్చు. ఓం.
నేను మడి కాబట్టి మా పాపని నేను రెడీ చేయలేదు, తనంతట తనే రెడీ అయింది. అందుకే ఆ గాజులు కూడా వేసుకోకుండా శ్రద్ధగా పూజ అయితే చేసింది. ఇవన్నీ పెద్ద అవుతుంటే అన్నీ తనకే వస్తాయిలే అని నేనేమీ ప్రెషర్ పెట్టలేదు. సో నేను వంటింట్లో పూజ, పాలవెల్లి ఇవన్నీ నేను చేసేసి దేవుడి దగ్గరికి కావాల్సినవి పెడితే మా హస్బెండ్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుని పాపతో పూజ చేయించారు అన్నమాట. వినాయక చవితి రోజు నేను పుట్టాను కాబట్టి మా ఇంట్లో అందరు నాకు ఆ రోజే పుట్టినరోజు చేస్తారు. ఈ ఇయర్ స్పెసిఫిక్గా ఈ చీర నేను పండక్కి కొనుక్కుని కుట్టించుకున్నాను. ఆ శుక్రవారం మా ఫ్రెండ్ విజయవాడ లడ్డు పెట్టారు అని చెప్పాను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను బిజినెస్ చేస్తారు, స్ప్లెండిడ్ కలెక్షన్స్. సో నేను ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఇంట్రొడ్యూస్ చేశాను మీ అందరికీ. నాకు ఇది నచ్చి తీసుకున్నా. గట్టి బార్డర్ మంగళగిరిది, చాలా బాగుందని కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి అందరి నుంచి కలర్ కాంబినేషన్స్కి. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాం. వాన ఎండ కలిపి వచ్చినప్పుడు మనకి ఈ విధంగా రెయిన్బో వస్తుంది కదా, పెద్ద రెయిన్బో వచ్చింది కరెక్ట్గా స్కూల్ బయట వెయిట్ చేస్తూ ఉంటే. ఆ ఐదు రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం మాకు కాలనీలో మేము పెట్టుకున్నటువంటి ఈ వినాయకుడు ఎంత ముద్దొచ్చేస్తున్నారో. ఆయనది రియల్గా అయితే పంచ రెడ్ది, బట్ ఇక్కడ కట్టారనమాట వైట్ పంచ. దానివల్ల అసలైన బ్యూటీని మీరు అందరూ మిస్ అయ్యారు. ఫుల్ మాకు ఇక్కడ కాలనీలో ఒక ten three villas, six to seven apartments ఉంటాయి. సో ఆల్మోస్ట్ హండ్రెడ్ ఫ్యామిలీస్ పైనే కలిసి మేమందరం అరేంజ్ చేసుకున్నాం లంచ్ అవన్నీ కూడా, క్యాటరింగ్ అన్నీ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయింది. ప్రతిరోజు సాయంత్రం డిన్నరే వండుకోలేదు అందరం. మందిర స్వామిని పెట్టిన పండల దగ్గరికి వెళ్ళి ప్రసాదాలు తీసుకువెళ్తాం కదా, వాటితోనే డిన్నర్ అయిపోయేదన్నమాట. ఇంకా లాస్ట్ రోజు వచ్చేటప్పుడు పిల్లలందరూ గోల పెట్టేశారు, పులిహోర వద్దు బాబోయ్ అని. సో అందుకే అందరూ ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినే ఫుడ్ ఐటమ్స్ని అరేంజ్ చేసుకుని ప్లాన్ చేసుకుని అందరం సరదాగా స్పెండ్ చేస్తాం.
ఊరేగింపు, ఆ డప్పు సౌండు, మనం ఆగుతామా? మనల్ని ఎవరైనా ఆపగలరా? నేను, మా మరదలు, మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ ఆ టైంకి కాకినాడ ఇంటికి వెళ్ళారనమాట. సాయంత్రం ఊరేగింపు అన్నీ అయిపోయిన తర్వాత నియర్ బై చెరువులో కలుపుతారు కదా, ఇలా తీసుకొచ్చి చిన్న విగ్రహాలన్నీ ఇక్కడ, పెద్ద విగ్రహాలన్నీ పక్కన ఇంకొంచెం పెద్ద చెరువు ఉంది. సో అదైతే ఫస్ట్ టైం నాకైతే ఇది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, హైదరాబాద్లో నిమజ్జనం చూడడం. ఇది ఫిఫ్త్ డే జరిగింది. అండ్ నిన్న థర్స్డే మా ఫ్రెండ్ నైబర్ ఉంటారనమాట, వాళ్ళు మినీ ట్యాంక్ బండ్ తీసుకువెళ్తాం రా అని చెప్పి తీసుకువెళ్ళారు. అక్కడ కూడా చూశాను. అక్కడ ఇద్దరు ముగ్గురు లేడీస్ అయితే నిమజ్జనం అయిపోయి వచ్చేస్తున్నప్పుడు ఎంత కళ్ళల్లో నీళ్ళతో కళ్ళు తుడుచుకుంటూ వాళ్ళు వస్తుంటే బెంగ వచ్చేసింది నాకు కూడా. సో మొత్తానికైతే ఒక మనిషి భక్తితో ఎంత శ్రద్ధగా తనకొచ్చిన విధానంలో పూజ చేసి స్వామిని ఇన్వైట్ చేసి, అదేవిధంగా ఎన్ని రోజులైతే వాళ్ళ ఇంట్లో మూడు ఐదు తొమ్మిది ఉంచుకుని మళ్ళీ అంతే గౌరవప్రదంగా స్వామిని పంపిస్తారు అన్నది ఈ ఇమ్మర్షన్లో నేను చూసినటువంటి ఒక అత్యద్భుతమైన విశేషం. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా విసిరేయట్లేదు విగ్రహాల్ని, చక్కగా మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు ఎంత మంచి టెక్నాలజీ వల్ల మనకి డెవలప్ అయ్యి అన్నీ బ్యూటిఫుల్గా జరుగుతున్నాయి, ఎటువంటి పుష్ పుల్లు ఇవి లేకుండా. సో అంత అలిసిపోయి డాన్స్ విపరీతంగా టూ అవర్స్ నాన్ స్టాప్గా ఆ తీన్మార్ వేసినా కానీ టైర్డ్నెస్ లేదు. మాకు నెక్స్ట్ డేనే స్కూల్ ఉందన్నమాట, తప్పదు కదా, ఏది మనం మిస్ అవ్వకూడదు, అన్నీ మన రొటీన్లో మనం పడిపోవాలి. మొత్తానికైతే ఈ నవరాత్రులు, ఈ గణపతి నవరాత్రులు అయితే అత్యద్భుతంగా నేను ఎంజాయ్ చేశానండి. అండ్ కొంచెం ఈ వాయిస్ బాగోక మాట్లాడలేక ఇన్ని డేస్ అయితే వీడియోస్ పెట్టలేదు, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. హోప్ మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఈ వ్లాగ్ చూసి. ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి, thousand to two hundred two thousand videos, తప్పకుండా అన్నీ చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye.